దేవుడు వెర్రివాడా అని ఎవరిని అంటున్నాడు అంటే, అనగనగా ఒక ఊరిలో ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతునికి ఆ సంవత్సరం భూమి పంట సమృద్ధిగా పండెను. అప్పుడు అతను ఆ పంటను, ఆ సమృద్ధిని, ఆ ఆస్తిని, ఆ ధనాన్ని ఏమి చేయాలో అని ఆలోచించుకొనుచుండగా తన ప్రాణముతో చెప్పుచున్నాడు. ఏమని అంటే, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుమని తన ప్రాణముతో చెప్పుకొనుచున్నాడు. ఇంతలో దేవుడు ఏమంటున్నాడంటే, ఆ తలంపులు, ఆ ఆలోచనలు, ఆ ఆస్తిని సమకూర్చిన ఆ మనిషితో హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము దేవుడు అను అడుగుచున్నాడు. నీవు సిద్ధపరిచినవని నీవు సిద్ధపరిచిన అన్ని ఎవనివి అగునని అతనితో చెప్పెను. దేవుడి ఎడల ధనవంతులు కాక తన కొరకే సమకూర్చుకొనువాడితో దేవుడు వెర్రివాడా అని అంటున్నాడు. మరి దేవుని ఎడల ధనవంతులు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు.